Repe bhudhavaram. రేపు బుధవారం రోజు ఎంతో ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నవారు కావచ్చు, ఇంట్లో గొడవలతో సమస్యలు ఎదుర్కొంటున్న వారు కావచ్చు, దైవం యొక్క అనుగ్రహం లేదు అని అనుకుంటున్న వారు కావచ్చు, ఒకే ఒక్క నిమ్మకాయతో ఈ పరిహారం చేయండి. ఇక చాలామంది చెప్పుకోలేని బాధలతో ఉంటారండి. అవన్నీ ఎలా తొలగించుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. సమస్త పాపాలన్నీ మాపైనే ఉన్నాయి. ఎన్ని పూజలు ఎన్ని పరిహారాలు చేసినా వాటికి ఎలాంటి ఫలితం లేకుండా పోయింది అని ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. అలాంటి బాధల నుండి విముక్తి పొందాలి అన్నా, లేదా దైవం యొక్క అనుగ్రహం కలగాలి అన్నా, మన ఇంట్లో ఉన్న దుష్టశక్తులు జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి తొలగిపోవాలి అన్నా, ఖచ్చితంగా లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అన్నా ఒకే ఒక్క నిమ్మకాయతో ఈ పరిహారం చేయండి. పరిహార శాస్త్రపరంగా నిమ్మకాయకు చాలా శక్తి అనేది ఉంటుంది. పూర్వం ఎంతోమంది ప్రజలు నిమ్మకాయతో ఎన్నో రకాల పరిహారాలు చేసి ఉన్నారు. ఇప్పటికీ కూడా మనం దానిని ఎంతగానో నమ్ముతూ ఉంటాము. ఇంట్లో కాస్త గొడవలు జరిగినా, ఇంట్లో ఉండే వ్యక్తులు మనకు ప్రతికూలంగా మాట్లాడుతూ ఉన్నా, లేదా మనకు ప్రతికూలంగా ప్రవర్తించినా, వారికి ఏదైనా దృష్టి దోషం ఉంది అని తెలిసినా, లేకపోతే వారిని ఏదో చెడు శక్తి ఆవహించింది అని గమనించినా వెంటనే అమావాస్య తిథి కానీ, ఆదివారం తిథి కానీ, బుధవారం కానీ, గురువారం కానీ, మంగళవారం కానీ, లేదా పౌర్ణమి తిథుల్లో కానీ ఒక నిమ్మకాయను తీసుకుని వచ్చి వారి తల చుట్టూరా తిప్పి దానిని రెండుగా కట్ చేసి పసుపు కుంకుమను అద్ది దానిని మూడు అంటే తొవ్వలు అంటాం కదా, మూడు కూడలి, అలా మూడు రోడ్లు కలిసే దగ్గర వెళ్ళి ఆ నిమ్మకాయలను తూర్పు వైపు ఒకటి, పడమర వైపు ఒకటి విసిరేసి వస్తూ ఉంటాము. ఇలా చేయటం వల్ల వారికి పట్టిన daridram, వారిని ఆవహించిన చెడు శక్తులు తొలగిపోతాయి అని, ఇక వెంటనే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని, వారి యొక్క ప్రతికూల ప్రవర్తన అనేది తగ్గిపోతుంది అని, అనుకూలమైనటువంటి ప్రవర్తన పెరుగుతుంది అని మనం నమ్ముతూ ఉంటాము. నిమ్మకాయ చాలా పుల్లగా ఉంటుంది. నిమ్మకాయ అంటే జ్యేష్ఠాదేవికి చాలా ఇష్టం. అందుకే పుల్లటి పదార్థాలు, కారం పదార్థాలు, ఎర్రటి పదార్థాలు, పచ్చటి పదార్థాలను ఎప్పుడైనా దృష్టిని తొలగించడానికి ఉపయోగిస్తూ ఉంటాము. ఇక మనం అందుకని బూడిద గుమ్మడికాయను కూడా ఇంటికి దృష్టిని తీసిన వెంటనే బూడిద గుమ్మడికాయలను పగలగొట్టి వాటిపైన పూర్తిగా రెడ్ కలర్ కుంకుమను వేస్తూ ఉంటాము. ఎందుకంటే ఆ ఎర్రదనం అనేది చెడుని లాగేసుకుంటుంది. ఇంట్లో ఎంత చెడు ఉన్నా వెంటనే ఆ ఎరుపు రంగు దగ్గరికి వచ్చి వాలుతుంది. అందుకే మనం బూడిద గుమ్మడికాయ పగలగొట్టిన వెంటనే నిండుగా కుంకుమను రాస్తూ ఉంటాము. అలానే నిమ్మకాయకి కూడా చెడుని ఆకర్షించే శక్తి అనేది చాలా అంటే చాలా ఉంటుంది. నెగటివ్ ఎనర్జీని తొలగించే శక్తి కూడా అధికంగా ఉంటుంది.
దరిద్రాన్ని, చెడు గాలి, చెడు పీడ, దుష్టశక్తుల ప్రభావం జ్యేష్ఠాదేవిని ఇట్టే లాగేస్తుంది నిమ్మకాయ. అంతేకాదు, ప్రతికూలత ఎంత ఉన్నా సరే వాటిని ఒకే దగ్గరికి లాక్కొని వచ్చి తీసుకువెళ్ళి బయట పడేయడానికి ఏదైనా అద్భుతంగా ఉపయోగపడుతుందా అంటే ఈ నిమ్మకాయ అని చెప్పుకోవచ్చు. మనకు శాస్త్రపరంగా ఎంతోమంది పూర్వీకులు వాడి ఎంతో మంచి ఫలితాన్ని పొందినట్టు పురాణాలు వివరిస్తున్నాయి. పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు ఈ నిమ్మకాయ, ఉప్పు వంటి వాటితోనే దృష్టిని తీసుకునేవారు. అంతేకాదు, నిమ్మకాయలో పుల్లని పదార్థం సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. ఈ సి విటమిన్ అనేది శరీరానికి మేలు చేయటమే కాదు, ఇంట్లో ఉండే సమస్యని, ఆర్థిక సమస్యని తొలగిస్తుంది. మనకు ఒక చెడు గాలి, నకారాత్మక శక్తి అనేది ఉంటుంది. అది మన కంటికి కనిపించదు, కానీ మనకు ఎన్నో రకాల సమస్యను తెచ్చిపెడుతుంది. ఇక ఇలా జ్యేష్ఠాదేవి ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పుడూ అడుగు పెట్టలేదు. జ్యేష్ఠాదేవి, లక్ష్మీదేవి ఇద్దరు అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ జ్యేష్ఠాదేవి ఇంట్లో సుఖశాంతులను కరువయ్యేలా చేస్తుంది. అదేవిధంగా లక్ష్మీదేవి ఇంట్లో ఉంటే సిరి సంపదల వర్షంతో పాటు సుఖం, సంతోషం, సౌభాగ్యాన్ని కూడా కలిగిస్తుంది. ఇంట్లో ఐశ్వర్య వర్షం కూడా కురుస్తుంది. ధన ధాన్యాలకి లోటు ఉండదు. అంతేకాదు, సంతాన భాగ్యం, సౌభాగ్యం, అన్ని రకాల సంపద, అన్ని సుఖాలను లక్ష్మీదేవి మనకు కలిగించేలా చేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటే ఎలాంటి కష్టం అనేది రాదు అని చెప్పుకోవచ్చు. మరి అలాంటి లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అని ఎన్నో రకాల పూజలు, వ్రతాలు, పరిహారాలు చేస్తూ ఉంటాము. అందులోనే లక్ష్మీదేవి కటాక్షం కలిగింపడానికి, అదేవిధంగా జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావాలు తొలగించడానికి కూడా ఈ నిమ్మకాయ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఇక అందులోనూ మనం చేసే వారానికి బట్టి ఎన్నో రకాల ఫలితాలు ఉంటాయి. మనం బుధవారం రోజు చేస్తే ఒక ఫలితం, మంగళవారం రోజు చేస్తే మరొక ఫలితం, ఇలా వారానికి తగినటువంటి ఫలితాలు కూడా వస్తూ ఉంటాయి. అయితే రేపు బుధవారం రోజు నిమ్మకాయతో ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మీ ఇంట్లో నుండి చెడు శక్తులు అనేవి పారిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక సిద్ధిస్తుంది. పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహానికి పాత్రులు అవుతారు. మీ ఇంట్లో ఉండే దుష్టశక్తుల ప్రభావం తగ్గిపోయి చెడు శక్తుల ప్రభావం వల్ల ఎవరైతే బాధపడుతున్నారో ఈ చెడు శక్తులు, చెడు గాలి అనేది మన కంటికి కనిపించకుండా ఎన్నో రకాల సమస్యలకి, ఇబ్బందులకి గురి చేస్తుంది. అందులో ముఖ్యంగా చాలామంది ఎన్నో ఆశలతో, ఎన్నో ఎంతో కష్టపడి ఎన్నో పనులను పెట్టుకుంటూ ఉంటారు. ఇక ఆ పనులు ఏ ఒక్కటి కూడా పూర్తవదు. అంతేకాదు, చేతికి అందినట్టే అంది ఎన్నో రకాల సమస్యలు వస్తుంటాయి. ఆ సమస్యల వల్ల ఇక మన పని అనేది ఏదో ఒక కారణం వల్ల ఆగిపోతూనే ఉంటుంది.
అలా పని ఆగిపోవటమే కాదు, సంపద కూడా నష్టం వస్తుంది. ఇక వ్యాపారంలో అయితే ధనాకర్షణ ఉండదు, జనాకర్షణ ఉండదు, వ్యాపార అభివృద్ధి జరగదు. రోజు రోజుకి వ్యాపారం ఇక డౌన్ అయిపోతూ వస్తూ ఉంటుంది. ఇలాంటి సమస్యలన్నీ తొలగించడానికి ఈ నిమ్మకాయతో పరిహారం చేయండి. నిమ్మకాయను మనం చూసుకున్నట్లు అయితే గృహ ప్రవేశం అయినప్పటికీ, కొత్త ఇల్లు అయినప్పటికీ, లేదా వ్యాపార స్థలాల దగ్గర కూడా నిమ్మకాయను మన ఇంటి వ్యాపార స్థలాలకైనా లేదా ఇంటి గుమ్మానికైనా కడుతూ ఉంటాము. నిమ్మకాయ, ఒక మేకు, అదేవిధంగా పచ్చి మిరపకాయలు, ఎర్రటి మిరపకాయలు, జీడి గింజలు వంటి వాటిని మనం గుమ్మాలకి కానీ వ్యాపార స్థలంలో కానీ వేలాడదీస్తూ ఉంటాము. ఎందుకంటే అవనేవి నరదృష్టి నుండి బయటపడేస్తుంది, నరదృష్టి తగలకుండా సోకకుండా చూస్తుంది. ఒకవేళ నరదృష్టి ఉన్నా దాని నుండి విముక్తిని కలిగేలాగా కూడా చూస్తుంది. కాబట్టి ఈ నిమ్మకాయ అదేవిధంగా మిరపకాయలు ఈ రకంగా పనిచేస్తూ ఉంటాయి. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టిని పూర్తిగా తొలగించుకోవడానికి మనం నిమ్మకాయతో ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాము. అందులోనూ దొడ్డుప్పు నిమ్మకాయతో చేసిన ప్రతి పరిహారంకి కూడా చాలా తొందరగా ఫలితం వస్తుంది. ఇప్పటికీ కూడా పెద్దవాళ్ళు చిన్నపిల్లలు ఏడ్చినప్పుడు కానీ, లేదా ఒంట్లో బాగాలేనప్పుడు, వామిటింగ్స్ అయినప్పుడు కావచ్చు, లేదా మనం ఎప్పుడైనా ఆహారాన్ని తీసుకున్నప్పుడు ఇతరుల దృష్టిని తగిలి ఆ ఆహారం అరగనప్పుడు కూడా కాస్త నిమ్మరసాన్ని తాగినా కడుపులో గ్యాస్ అనేది తగ్గి ఇక ఆహారం అనేది అరుగుతూ ఉంటుంది. అదేవిధంగా జీర్ణాశయం బాగా పనిచేస్తుంది, జీర్ణక్రియ బాగా పనిచేస్తుంది. ఇక ఉప్పు నిమ్మకాయ రెండూ కలిస్తే గాలిలోని చెడు శక్తులను, ఒంట్లోని చెడు శక్తులను తొలగిస్తాయి. ఇక అదేవిధంగా ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కానీ, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కానీ మనం అక్కడ ఆహారాన్ని తిన్నా లేకపోతే బాగా రెడీ అయి వెళ్ళినా అక్కడ ఇతరుల దృష్టి అనేది సోకి ఆ తరువాత మనం ఇంటికి వచ్చాక చాలా లేజీగా, తలనొప్పిగా, కడుపు నొప్పిగా ఉంటూ ఉంటుంది. అలాంటి సమయంలో కూడా ఒక దొడ్డుప్పు రాయి కానీ లేదా రెండు దొడ్డుప్పు రాళ్లను కానీ నోట్లో వేసుకున్నా, లేదా మనతో పాటు ఆ దొడ్డుప్పుని మన పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ మగవారైతే పాకెట్లో కానీ వేసుకుని వెళ్ళి వాటిని ఫంక్షన్ అవగానే రెండు దొడ్డుప్పు రాళ్లను నోట్లో వేసుకున్నా ఇక మన ఇంట్లో ఉండే శక్తితో పాటు మన ఒంట్లో ఉండే శక్తి అంటే దరిద్ర శక్తి ఏదైతే ఉంటుందో లేదా దృష్టి దోషం ఏదైతే ఉంటుందో నరదృష్టి వంటి దోషాలు అవి కూడా తొలగిపోతాయి. దొడ్డుప్పుకి అంతటి శక్తి అనేది ఉంటుంది. ఇక అదేవిధంగా దొడ్డుప్పుతో పాటు మన పర్సులో రెండు లవంగాలు, రెండు యాలకులను ఎప్పుడూ కూడా ఉంచుకుంటే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. డబ్బు అనేది ఆకస్మికంగా వస్తుంది. అంతేకాదు ఆకస్మిక ధన లాభాలతో పాటు మనం ఏదైనా ముఖ్యమైన పని మీద, వ్యవహారాల మీద బయటికి వెళ్ళినా అందులో కూడా విజయం కలుగుతుంది.
ఇక అదేవిధంగా మరి రేపు బుధవారం రోజు నిమ్మకాయతో ఎలా చేయాలి అంటే, ముందుగా ఒక బాగా పండిన నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయకు పూర్తిగా కాటుకను రాయండి. దానితో మీ ఇంటికి దృష్టిని తీయండి. ఆ దృష్టిని ఎలా తీయాలి అంటే, మీరు సవ్య దిశ సవ్య దిశలో ఏడు సార్లు, అపసవ్య దిశలో ఏడు సార్లు దృష్టిని తీయాలి. సవ్య అపసవ్య అంటే అర్థం కాని వారు ఉంటారు కదా, అలాంటి వారికి ఏంటంటే ఎడమ వైపు ఏడు సార్లు, కుడివైపు ఏడు సార్లు తిప్పండి. నిమ్మకాయను ఎడమ చేయిలో పట్టుకొని ఎడమ వైపు ఏడు సార్లు, కుడివైపు ఏడు సార్లు తిప్పి ఆ నిమ్మకాయను ఎవ్వరు చూడని ఒక ప్రదేశానికి వెళ్ళి, అంటే నాలుగు రోడ్లు కలిసే కూడలి అంటాం కదా, అలా నాలుగు రోడ్లు కలిసే స్థానానికి వెళ్ళి గట్టిగా విసిరివేయండి. అలా విసిరివేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా రావటం వల్ల మీ జాతకంలో ఉండే దోషాలు, ఇంటికి పట్టిన దృష్టి దోషాలు, ఇంటికి తగిలిన నరదృష్టి, నరుల ఏడుపు, కొంచెం బాగా సంపాదించినా కొంచెం బాగా ఎదిగినా వారు చూసి ఓర్చుకోలేరు. అలాంటి వారు ఏంటంటే దృష్టిని పెడుతూ ఉంటారు. ఈ దృష్టి దోషాన్ని తొలగించుకోవడానికి మనకు పరిహార శాస్త్రంలో చాలా రకాల పరిహారాలను వివరించారు. అందులో ఒకటి ఇది. అయితే ఈ పరిహారం చేయటం వల్ల ఇంటికి తగిలిన దృష్టి తొలగిపోతుంది. అంటే ఇక ఇంట్లోనే ఉండే వ్యక్తులకి కూడా పాజిటివిటీ మొదలవుతూ ఉంటుంది. అంటే గొడవలు, సమస్యలు తగ్గిపోతూ ఉంటాయి. ఈ రోజుల్లో చాలామంది డబ్బు సమస్య, అలానే తమ భాగస్వామితో మేము అన్యోన్యంగా లేము అని, లేదా చిన్న చిన్న విషయాలే పెద్దగా గొడవలకి వెళ్ళిపోతున్నాయి అని ఇలా రకరకాలుగా వస్తూ ఉంటాయి కదండి. వాటన్నింటి నుండి విముక్తి పొందాలి అంటే రేపు బుధవారం ఒక్క నిమ్మకాయతో ఇలా చేయండి. ఖచ్చితంగా మీ దృష్టి దోషాలు, మీ ఇంటికి పట్టిన దృష్టి, మీకు పట్టిన దృష్టి తొలగిపోతుంది. అలానే ఒక గుప్పెడు ఉప్పుని తీసుకొని ఆ ఉప్పులో ఒక నిమ్మ చెక్కను పెట్టి ఆ ఉప్పుతో మీ ఇంటికి దృష్టిని తీయండి. ఏడుసార్లు దృష్టిని తీసి ఆ ఉప్పుని ఎవ్వరు తొక్కని ఒక ప్రదేశంలో వేసేయండి. ఇలా చేసిన ఇంటికి పట్టిన daridram ఇట్టే తొలగిపోతుంది. ఇక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.